హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Kaushalam survey. Kaushalam survey గురించి అందరికీ తెలిసిందే కదండి. నేను రీసెంట్ టైంలో కూడా ఈ కౌశలం సర్వే గురించి చాలా వీడియోస్ అయితే చేశాను. అయినప్పటికీ కూడా ఇప్పటికీ నాకు కామెంట్స్ వస్తూ ఉన్నాయి. అప్పుడు మేము సర్వే చేసుకోలేదు, ఇప్పుడు చేసుకోవాలి అనుకుంటున్నాము, లాస్ట్ డేట్ ఏమైనా ఉందా, అప్పుడు మేము సర్వే చేసుకున్నాము, మెసేజ్, కాలు, మెయిల్ వస్తాయి అన్నారు, మాకేమీ రాలేదు, మా నేమ్ ఉందని ఎలా తెలుసుకోవాలి, సచివాలయంకి వెబ్ క్యామ్స్, మైక్స్ వచ్చాయి అంటున్నారు, అది ఎంతవరకు నిజం, ఎగ్జామ్ కూడా ఉంటుంది అంటున్నారు, ఎగ్జామ్ ఉంటే ఎప్పుడు ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, అసలు ఎగ్జామ్ ఉంటుందా, ఇంటర్వ్యూ ఉంటుందా అని చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయండి. అవన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మనకి 3 ఆప్షన్స్ కూడా వచ్చాయి కదా, దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు చేయవలసిందల్లా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ముందుగా వీడియోకి లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కౌశలం సర్వే అప్పుడు మిస్ అయిన వాళ్ళకి ఇప్పుడు లాస్ట్ డేట్ కూడా వచ్చిందండి. అక్టోబర్ 31 వరకు ఈ సర్వే పూర్తి చేసుకోవచ్చు అని మనకి లాస్ట్ డేట్ కూడా ఇచ్చారు. అంటే అప్పుడు ఆ టైంలో ఎవరైతే మిస్ అయ్యారో సర్వే చేయించుకోకుండా ఇప్పుడు ఇంట్రెస్ట్ గా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు సర్వే చేయించుకోవచ్చు అండి. అక్టోబర్ 31 వరకు మనకి లాస్ట్ డేట్ అనేది ఇచ్చారనమాట. ఇప్పుడైతే ఒక కొత్త ఆప్షన్ అయితే వచ్చిందండి. అంటే మనకి అక్టోబర్ 16 వరకు ఈ సర్వే లాస్ట్ డేట్ పెంచారు కదా, అప్పుడు 2 ఆప్షన్స్ అయితే వచ్చాయి. ఎవరైనా సర్వే చేయించుకున్న తర్వాత మరణించినట్లయితే వాళ్ళ ఇంట్లో ఎవరొకరి చేత, అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరొకరి చేత ఈకేవైసీ చేయించి వాళ్ళ సర్వే అనేది పూర్తి చేసుకోవాలన్నమాట. అలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అంటే అప్పుడు సర్వే చేసుకోకుండా టైం అనేది ఇచ్చారు కదా, అప్పుడు సర్వే చేసుకుంటున్నప్పుడు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళకి ఇంట్రెస్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేసి వాళ్ళ సర్వే అనేది పూర్తి చేసుకోవాలన్నమాట. ఎవరికైతే ఇంట్రెస్ట్ లేదు అంటే సర్వే చేసుకున్న తర్వాత మాకు ఇంట్రెస్ట్ లేదు అంటే work from home ఇంట్రెస్ట్ లేదు, ఆల్రెడీ మేము వేరే జాబ్ చేసుకుంటున్నాము, ఈ జాబ్ చేయడానికి మాకు ఇంట్రెస్ట్ లేదు అంటే not interested అని చెప్పి ఆప్షన్ క్లిక్ చేసి వాళ్ళ సర్వే అనేది పూర్తి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చిన కొత్త అప్డేట్ ఏంటి అంటే, కొత్త ఆప్షన్ ఏంటి అంటే 27.92 లక్షల మంది సర్వే చేయించుకున్నారు కదా స్టార్టింగ్ లో సర్వే చేసినప్పుడు. ఆ సర్వే చేయించుకున్న వాళ్ళలో ఎవరైనా గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా వాళ్ళు కూడా ఈ ఆప్షన్ అయితే క్లిక్ చేయాలన్నమాట. అంటే అది కొత్తగా వచ్చిన అప్డేట్ అనమాట. ఎవరైనా జాబ్ చేస్తూ ఉంటే ఆ జాబ్ చేస్తున్నామని ఆప్షన్ క్లిక్ చేసి వాళ్ళ సర్వే అనేది పూర్తి చేసుకోవాలన్నమాట. ఇప్పటి వరకు అయితే సర్వే చేయించుకున్న వాళ్ళు మొత్తం 27.92 లక్షల మంది సర్వే చేయించుకున్నారు కదా. అక్టోబర్ 16కి మనకు టైం ఇచ్చారు కదా, అంటే ఎవరైతే సర్వే చేయించుకోలేదో ఇప్పుడు సర్వే చేసుకోమని, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో సర్వే చేయించుకోమని అక్టోబర్ 16 వరకు మనకు టైం ఇచ్చారు కదా. ఈ సర్వే మొత్తం చేయించుకున్న వాళ్ళు 27.92 లక్షల మంది సర్వే చేయించుకున్నారు. అక్టోబర్ 16 మనకు టైం ఇచ్చారు కదా లాస్ట్ డేటు, అంటే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో అలాగే ఈ సర్వే ఎవరైతే పూర్తి చేసుకోలేదో పూర్తి చేసుకోమని 16 వరకు టైం ఇచ్చారనమాట. అక్టోబర్ 16 వరకు. అప్పటి వరకు 16.46 లక్షల మంది సర్వే చేయించుకున్నారు. అక్టోబర్ 16 తర్వాత 17.16 లక్షల మంది సర్వే చేయించుకున్నారు. ఇంకా మనకి 10.76 లక్షల మంది అయితే సర్వే చేయించుకోవాలన్నమాట. అందుకే వాళ్ళ కోసము అక్టోబర్ 31 వరకు టైం ఇచ్చారనమాట. ఈ లోపు ఈ సర్వే అయితే పూర్తి చేసుకోవాలి. ఈ అక్టోబర్ 31 వరకు టైం ఇచ్చారండి. ఈ 31 లోపు ఎవరైతే సర్వే చేయించుకున్నారో వాళ్ళందరికీ కూడా ఎగ్జామ్ కానీ ఇంటర్వ్యూ కానీ ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైతే మిస్ అయ్యారో ఆ టైంలో ఎవరు చేయించుకోకుండా ఈ సర్వే ఇప్పుడు ఇంట్రెస్ట్ గా ఉండి ఇప్పుడు సర్వే చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇది లాస్ట్ డేట్ అండి, 31 అనమాట. కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకుండా ఈ సర్వే అనేది పూర్తి చేసుకోండి. ఈ అక్టోబర్ 31 వరకు ఎవరైతే సర్వే పూర్తి చేసుకున్నారో వాళ్ళందరికీ ఎగ్జామ్ కానీ ఇంటర్వ్యూ కానీ ఉంటుందన్నమాట. సచివాలయంస్కి వెబ్ క్యామ్స్, మైక్స్ వచ్చాయంటున్నారు. అది ఎంతవరకు నిజమంటే వచ్చాయండి. అవి కూడా ఆల్రెడీ టెస్టింగ్ లో ఉన్నాయన్నమాట. అంటే అది ఎలా వర్క్ చేస్తున్నాయి ఏంటి అని టెస్ట్ చేస్తున్నారు అనమాట. అంటే సచివాలయం సిబ్బంది టెస్ట్ చేస్తున్నారు. అలాగే ఎగ్జామ్ ఉంటుందా ఇంటర్వ్యూ ఉంటుందా అంటే రెండిట్లో ఏదో ఒకటి ఉండొచ్చు అండి. మనకి ఎగ్జామ్ కానీ ఇంటర్వ్యూ కానీ ఉండొచ్చు. కాబట్టి ఏదైనా ముందుగా ప్రిపేర్ అవ్వండి. మనకి ఎగ్జామ్ సిలబస్ ఏంటి అంటే మనకి మనం చదివిన క్వాలిఫికేషన్స్ లోనే ఉంటాయి అనమాట. మన 10th base, 10th, inter, ITI ఈ క్వాలిఫికేషన్స్ మీద మనం సర్వే చేయించుకున్నాం కదా, కాబట్టి అందులో కొంచెం రివైండ్ చేసుకోండి. యూట్యూబ్ లో కూడా సెర్చ్ చేయండి. జీకే క్వశ్చన్స్ చిన్న చిన్నగా బేసిక్స్ అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి, యూట్యూబ్ లో చూడండి. ఎందుకంటే ఇంటర్వ్యూ ఉండొచ్చు, లేదంటే ఎగ్జామ్ కూడా ఉండొచ్చు. గ్రామ వార్డు సచివాలయంలోనే మనకి ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తారనమాట. ఇప్పుడు అక్టోబర్ 31 వరకు లాస్ట్ డేట్ ఇచ్చారు కదా, అక్టోబర్ 31 వరకు ఎవరైతే సర్వే పూర్తి చేసుకున్నారో వాళ్ళందరికీ ఎగ్జామ్ కానీ ఇంటర్వ్యూ కానీ ఉంటుందన్నమాట. కాబట్టి ముందుగా ప్రిపేర్ అవ్వండి, అంతేకాని ఎక్కువ స్ట్రెస్ తీసుకొని టెన్షన్ పడొద్దు. అలాగే మేము సర్వే చేసుకున్నాం కదా, మాకు మెయిల్ రాలేదు, కాల్ రాలేదు, మెసేజ్ రాలేదు, మా యొక్క నేమ్ ఉందని ఎలా తెలుస్తుంది అంటే వాళ్ళే కాల్ చేస్తారండి. వాళ్ళే కాల్ చేసి మీకు ఎగ్జామ్ ఇలా ఉంటుంది, మీరు సెలెక్ట్ అయ్యారు, ఎగ్జామ్ పలానా రోజు ఉంటుంది అని చెప్పి వాళ్ళే చెప్తారనమాట. ఇంకా సర్వే చేయించుకోవాల్సిన వాళ్ళు 10.76 లక్షల మంది అయితే ఉన్నారు కదండి. ఇప్పుడు లాస్ట్ డేట్ ఇచ్చారు కదా, ఎవరు మిస్ అవ్వకుండా ఈ సర్వే చేయించుకోండి. ఈ సర్వే చేయించుకున్న వాళ్ళందరికీ కూడా ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ కానీ ఇంటర్వ్యూ కానీ అంటున్నారు కదా, అందరికీ ఒకేసారి పెడతారా అని కామెంట్ చేశారు. 10th మీద సర్వే చేయించుకున్నారు కదా, 10th వాళ్ళకి, IT వాళ్ళకి, ఇంటర్ వాళ్ళకి, డిగ్రీ, ఇంకా పైన పెట్టుకున్న ఎడ్యుకేషన్ ప్రకారం వాళ్ళకి బ్యాచ్ల వైజ్గా తీసుకొని ఎగ్జామ్ కానీ ఇంటర్వ్యూ కానీ కండక్ట్ చేస్తారనమాట. ఈ సర్వే చేయించుకోమన్నారు, చేయించుకున్నాము, మళ్ళీ ఎగ్జామ్స్ ఇంటర్వ్యూ ఏంటి అని అడుగుతున్నారు. మనకి శాలరీ ఇచ్చి వర్క్ చేయించుకుంటున్నప్పుడు మనకి ఏమొచ్చు అనేది వాళ్ళకి కూడా తెలియాలి కదా. అంటే మనకి ఒక స్కిల్ వచ్చు, దీని మీద మనకి నాలెడ్జ్ ఉంది అని వాళ్ళకి తెలిస్తే ఆ బేసిక్ మీద మనకి జాబ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాని మనకి మన గురించి వాళ్ళకి ఏమి తెలియకుండా మనకి జాబ్ ఎలా ఇస్తారు అంటే, జాబ్ ఎలా ఇస్తారు అంటే మనకి ఏ వర్క్ మీద జాబ్ ఇవ్వాలో వాళ్ళకి కూడా తెలియదు కదా. కాబట్టి ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు అనమాట. అంటే మనకి ఏమొచ్చు అనేది వాళ్ళకి కూడా తెలియాలి. వాళ్ళకి తెలిస్తే ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి ఇంత నాలెడ్జ్ ఉంది, ఈ నాలెడ్జ్ బట్టి మన వర్క్ ఇవ్వచ్చు అని వాళ్ళు కూడా ఆలోచించి వర్క్ ఇస్తారనమాట. అందుకే ఈ ఎగ్జామ్స్ కానీ ఇంటర్వ్యూ కానీ కండక్ట్ చేస్తున్నారు. అందరూ కూడా సర్వే చేసుకోండి. 31 వరకు టైం ఇచ్చారు కాబట్టి సర్వే చేయించుకోండి. ఎగ్జామ్స్ అయితే మనకి సచివాలయంలోనే ఉంటాయండి. ఎగ్జామ్ కానీ ఇంటర్వ్యూ కానీ ఏదో ఒకటి సచివాలయంలోనే ఉంటాయి. మీరు మెయిల్ కానీ మెసేజ్ కానీ ఏం రాలేదనుకుంటారు కదా, వాళ్ళే ఇన్ఫార్మ్ చేస్తారు. ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా వాళ్ళే మనకి ఇన్ఫార్మ్ చేస్తారనమాట. కాల్ కానీ మెసేజ్ కానీ, లేదంటే మెయిల్ ఇచ్చాం కదా, మెయిల్ కానీ పంపించి వాళ్ళే ఇన్ఫార్మ్ చేస్తారనమాట. ఇంకా ఈ సర్వే చేయించుకోవడానికి లాస్ట్ డేట్ అయితే పెంచకపోవచ్చు. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా, అప్పుడు ఎవరైతే మిస్ అయ్యారో, ఎవరైతే ఇంట్రెస్ట్ గా ఉండి సర్వే చేయించుకోలేకపోయారో ఇప్పుడైతే సర్వే చేయించుకోండి. లాస్ట్ డేట్ అయితే ఉంది కదా 31 వరకు, కాబట్టి సర్వే చేయించుకోండి. ఈ 31 వరకు ఎవరైతే సర్వే చేయించేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఎగ్జామ్స్ కానీ ఇంటర్వ్యూ కానీ ఉంటుందన్నమాట. ఇదండి కౌశలం సర్వే గురించి వచ్చిన కొత్త అప్డేట్ అనమాట. ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా వెంటనే వీడియో అనేది చేస్తాను. ముందుగా వీడియోకి మర్చిపోకుండా లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.